ప్రతి మనిషి జీవితంలో కూడా కొన్ని నెంబర్లు మన జీవితంలో వస్తూ ఉంటాయి. అతని అబ్జర్వేషన్ కరెక్ట్. నాలుగు మూడు కేతు. అలాగే ఇంకొక అతను పాన్ కార్డ్ నెంబర్ తీసుకున్నా, ఆధార్ కార్డ్ నెంబర్ కౌంట్ చేసిన, బండి నెంబర్ కౌంట్ చేసిన, ఇలా అంతా కూడా ఒకటే నెంబర్ వస్తుందండి, అది కేతు అండి అని ఇలా చాలామంది అంటూ ఉంటారు. కాబట్టి మన కేతువు ఏ ఏ స్థానాలలో ఉంటాడు అనేటటువంటిది అది టెక్నికల్ పార్ట్, అది పండితులకు అవసరం. సామాన్య మనిషికి కావాల్సింది ఏంటంటే ఆయా స్థానాలను బట్టి కేతువు మన పూర్వ జన్మల్ని మనకి ఆయన తెలియజేస్తాడు అనేటటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. జగద్గురువులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తుల వారు తన దగ్గరకు వచ్చినటువంటి భక్తులకి పర్సనల్ కాంటాక్ట్ ఇచ్చేవారు. అంటే ఇప్పుడు ఉన్న స్వామీజీలు ఇస్తున్నట్టుగా కాదు, వాళ్ళు వాళ్ళు మేము నీకు పూర్వజన్మ గుర్తు చేస్తాం అట్లా కాదు నాయన. ఆయన రామకృష్ణ పరమహంసల వారి గురువైనటువంటి తోతాపురికే మోక్షాన్ని ఇచ్చారు. సిబిఐనే ఒంటి చేత్తో ఛాలెంజ్ చేసి తన్ని ఎంత ఇబ్బంది పెట్టినా సరే, విషమిచ్చినా సరే సిబిఐని ఆ విషాన్ని ఇక్కడ ఆపేశాడు ఆయన. దాన్నే నీలకంఠ దివసగా ఆనంద మార్గ ఆశ్రమం ఇప్పటికీ జరుపుకుంటుంది. ఆనాడు శివుడు నీలకంఠం నీలకంఠం అంటే విషాన్ని కంఠం దగ్గర ఆపేశాడు. అదే పునరావృతం చేసినటువంటి శివావతారం ఆయన. అటువంటి జగద్గురువులు నీతు అంబానీకి, ముఖేష్ అంబానీకి, సుశీల్ గోయంకాకి, సీమా గోయంకాకి, కుమార్ మంగళం బిర్లాకి, ఇలా తన దగ్గరకు వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళకి doctor Ravi Batra, South Methodist University professor ఎకనామిక్స్లో Nobel Prize winner nineteen ninety three అని కొడితే వచ్చేస్తుంది. అతను వికీపీడియా చూడండి, పిఆర్ సర్కార్ వల్లే నాకు నోబెల్ ప్రైజ్ వచ్చిందంటారు. మరి అటువంటి స్థాయి గురువు గారు ఇచ్చారు పర్సనల్ కాంటాక్ట్. అలాగే పరమహంస యోగానందుల వారు, వారి గురువైనటువంటి యుక్తేశ్వర్ బాబాజీ, వారి గురువైనటువంటి లహరి మహాశయుడికి ఆయన గురువైనటువంటి మహావతార్ బాబాజీ రాణిఖేట్లో అన్ ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి అని చదవండి, ఒక యోగి ఆత్మకథ. అందులో ఆ మహావతార్ బాబాజీ లహరి మహాశయుడికి ఇలా ముట్టుకుంటే పూర్వజన్మ స్మృతి వచ్చింది. ఆ గుహలోకి వెళ్ళు, ఆ కమండలం ఏమిటి, ఆ దుప్పటి ఏమిటి, దుమ్ము పట్టుంది అంటే ఏమిటో నాకు గుర్తు రావట్లేదు గురువుగారు అంటే, బయటకు రాగానే ఇలా ముట్టుకోగానే పూర్వజన్మ స్మృతి, ఇది నాదే, నేను పూర్వజన్మలో తపస్సు చేసి ఇదంతా చనిపోయాను అన్నాడు. అదంతా ఆ కథ అంతా అందులో చదువుకోండి. ఆ తర్వాత నేను నువ్వు చనిపోయిన తర్వాత ఏ తల్లి గర్భంలోకి వెళ్ళావు, చిన్న పిల్లాడిగా నువ్వు ఎలా పుట్టావు, పెరిగావు, తర్వాత నీకు జాబ్ ఇప్పించింది నేనే, ఇదంతా కూడా స్పిరిచువల్ మాస్టర్స్ చెప్పేది. ఆ స్థాయి మాస్టర్స్, ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కాదు. కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకాలలో మీ యొక్క కేతు పొజిషన్ని బట్టి మనము పూర్వజన్మ ఏంటి అని చెప్పేయచ్చు. నాడీ గ్రంథాలు ఆ కాలంలో ఉండేవి. వైదిక కోవెల్ వైదిక కోవెల్లో మరి అప్పుడు ఖచ్చితంగా కొంతవరకు రూఢి చేయగలిగేవారు. ఇప్పుడు లేవు, అవి కూడా కలుషితం అయిపోయినాయి అవన్నీ కూడా. అది వైదీశ్వర కోవెల అవని ఎక్కడన్నా అవనియండి, మీ పేర్లు అడుగుతారు, మీ మొదటి అక్షరం అడుగుతారు, మీ తల్లిదండ్రులు ఎవరు, మీ రాముల వారి పేర్లలోనా, మీ అమ్మ పేర్లు లక్ష్మీదేవి పేర్లలో ఉంది, నలుగురా ముగ్గురా అన్నదమ్ములు మీరు ఇద్దరా, ఒక తాళపత్ర గ్రంథంలో ఆకులో ఇలా ఉంది, ఇంకొక ఆకులో ఇలా ఉంది అని ఇలా చెప్తూ ఉంటారు. ర్యాండమ్గా ప్రాబబుల్గా వాళ్ళు ఏం చేస్తారంటే they will think over and వాళ్ళు అంచనా వేస్తారు. They will imagine and they will tell something. So ఇట్లాంటివి కాదు నేను చెప్పినటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్, ఆనందమూర్తి గారు, రమణ మహర్షుల వారు, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, మహావతార్ బాబాజీ, లారీ మాస్టర్, వాడికి మన స్పిరిచువల్ మాస్టర్స్ వాళ్ళు వెంటనే మనకి మన పూర్వజన్మ ఏంటనేది వాళ్ళు చెప్పేవారు. కాబట్టి ఖచ్చితంగా కేతు పన్నెండింట ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఆఖరి జన్మ, మళ్ళీ జన్మ లేదు మనందరికీ కూడా అటువంటి వాళ్ళకి. కాబట్టి జాగ్రత్తగా వాళ్ళంతా కూడా సాధన చేసుకోవాలి. ఏం చేసుకోవాలన్నది మీ వ్యక్తిగత జాతకాలను పరిశీలిస్తే మీరు పూర్వజన్మలో ఏంటన్నది అవలీలగా చెప్పొచ్చు. దానికోసం మీరు మాకు ఫోన్ చేయండి, బర్త్ డీటెయిల్స్ ఇవ్వండి, తర్వాత టైమింగ్ పెట్టండి. ఆ తర్వాత మా యుఎస్ఏ నెంబర్ ఇవ్వడం జరిగింది, అలాగే ఇండియా నెంబర్ ఇవ్వడం జరిగింది. తెలుసుకోండి చక్కగా, సద్గురువుల్ని పట్టుకోండి, చక్కగా మీ జన్మల్లో చేసినటువంటి ఆ పాపాలు ఏమిటి వాటిని రెక్టిఫై చేసుకోండి. అండ్ శ్రద్ధ ఉండాలి. ఏదో ఒకసారి ఫోన్ చేసేసి గురుగారు నేను పూర్వజన్మలో ఏంటండి అని అడిగేసి మళ్ళీ వదిలేస్తే అలా వర్కౌట్ అవుతుంది. గురువుని పట్టుకోవాలి ఫస్ట్. ఆ గురువుని జగద్గురువులు వాళ్ళు, వాళ్ళతో అటాచ్మెంట్ ఉంటేనే, వాళ్ళతో కంటిన్యూస్గా మీరు మీరు మెడిటేషన్ అవనివ్వండి, వాళ్ళు చెప్పిన ఐడియాలజీని పాటిస్తూ వాళ్ళు చెప్పిన మిషన్లో మీరు పాల్గొంటూ అనాథల పట్ల సాధువుల పట్ల మీరు జాలి దయ కలిగి వాళ్ళకి సేవ చేసుకున్నప్పుడే you will be able to know, you will be able to understand. I was mystery, I am mystery, I will be mystery అని చెప్తారు ఈ స్పిరిచువల్ మాస్టర్స్ ప్రభాత్ రంజన్ సర్కార్. నేను ఎప్పటికీ కూడా మీకు అర్థం కాను, నేను రహస్యం. I am mystery. ప్రస్తుతం కూడా నేను మిస్టరీయే. I will be mystery, ఫ్యూచర్లో కూడా మిస్టరీయే. అలాగే if you want to I'm not this physical body, నేను ఈ ఈ యొక్క భౌతిక దేహాన్ని కాదు. If you want to understand me, నేను నన్ను అర్థం చేసుకోవాలని అనుకుంటే కనుక you you work for my ideology, you work for my mission అన్నాడు. ఐడియాలజీ కోసం, నేను చెప్పిన ఐడియాలజీ కోసం పాటించండి, నేను చెప్పినటువంటి మిషన్ కోసం పాటు చేయండి అన్నారు. కాబట్టి వ్యాపార దృక్పథంతో కాకుండా నాన్ కమర్షియల్ యాటిట్యూడ్తో మేము ఎప్పుడూ కూడా మీకు సేవ చేయడానికి సర్వదా సన్నిద్ధం. కాబట్టి అక్కడ నాకు కావాల్సింది శ్రద్ధ, తర్వాత ఇంట్రెస్ట్ ఉండాలి అండ్ పేషెన్స్ కూడా ఉండాలి. కాబట్టి ఈ పన్నెండు రాశుల వారికి ఒక స్కెలిటన్ ఐడియాగా మనకి పూర్వజన్మల కాన్సెప్ట్ మీద ఎవరు ఏమై ఉంటారు, వాటి ప్రభావం ఎలా ఉంటుంది అనేది ఒక్కొక్క రాశిని బట్టి చూద్దాం. సింహరాశి. సింహరాశి ఈ సింహరాశి వారంతా కూడా పూర్వజన్మలో మనం సింహాలా అండి అంటే ఖచ్చితంగా మీరు సింహాలే. ఈ జన్మలో కూడా మీరు సింహాలే. మాట పడరు మీరు. జన్మంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన విపరీతమైన జ్ఞానం వచ్చేస్తుంది నాయన, మీకు భరించలేని, అసలు ఆ జ్ఞానాన్ని తట్టుకోలేరు మీరు, అంత జ్ఞానం వచ్చేస్తుంది. ఏం చేసుకోవాలో కూడా మీకు అంత జ్ఞానం తెలియదు. అటువంటి ఈ యొక్క కోపం కూడా అసలు సింహరాశి వాళ్ళకి జన్మంలో కేతు ఉన్నప్పుడు నేను భర్తని అని వెళ్తే తన్నేస్తుంది నాయన భార్య. ఇది నిజం. ఎందుకంటే హిరణ్యకశిపుడు ఉన్నాడు, వాడిని చంపేశాడు మన నరసింహస్వామి. నరసింహస్వాములు వారు చంపిన తర్వాత ఆ కోపం ఎక్సైటెడ్ స్టేట్లోకి వెళ్ళిపోయాడు, గ్రౌండ్ స్టేట్ నుంచి. ఇక ఆ కోపం తగ్గట్లేదు. నీ పే నీ మొగుడే కదమ్మా, నువ్వు వెళ్ళమ్మా లక్ష్మీ తల్లి అని ఈ విష్ణుదేవుడు అగ్గిపుల్లల స్వామి అనమాట. ఆయన నన్ను కూడా అగ్గిపుల్లల స్వామి అంటారు మా తెల్లాకుల మనోహరు. సరే వెళ్ళమని వెళ్ళమంటే వెళితే ఎడం చేత్తో ఇలా తోసేశాడు నరసింహస్వామి. సొంత పెళ్ళాన్ని అయ్యా బాబు రోజు కాపురం చేశాను అంటే don't care, ఆ కోపాన్ని అణుచుకోలేకపోతున్నాడు నరసింహస్వామి. ప్రహ్లాదుడు నాయన నీకోసమే ఈ అవతారం ఎత్తాడు, ఆయన దగ్గరికి వెళ్ళిన ఆయన అంటే ఆయన కూడా ఇలా తోసేస్తాడు. మరి ఎలా రా నాయన అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు నటించారు చెంచులక్ష్మి సినిమా. ఏలూరు నాచారం అని ఉంది ఇక్కడ తోఫ్రాన్ దగ్గర, పోతురాజుపల్లి దగ్గర. ఆ ఏలూరు నాచారంలో చెంచులక్ష్మి కనబడగానే మనవాడు నరసింహస్వామి ఐస్ అయిపోతాడు. అప్పుడు కోపం పోతుంది. ఆ విధంగా ఈ యొక్క సింహరాశి వాళ్ళు నా పెళ్ళామే కదా అని మీరు అందరూ కూడా తిట్టేద్దామని చెప్పి వెళ్ళకండి నాయన. ఒక సంవత్సరంన్నర పాటు మీరు మీ భార్య ఏం చేసినా సరే అడక్కండి, వెళ్ళకండి. మీకు తెలియదు నాయన, తెలియదు. ఇప్పుడు చాలా డేంజర్లు అయిపోతున్నాయి. ఏమిటంటే మీరు ఏ సాంబార్లోనో విరోచనాల మందు కలిపేస్తారు, తర్వాత మీ ఇష్టం. అలాగే ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి, సంపద, ఖర్చులు. సింహరాశి వాళ్ళకి ఎముకకు డబ్బులు ఉండాలి కానీ చేతికి ఎముక ఉండదు మ్యాక్సిమం. దాన ధర్మాలు చేస్తారు, సాధువులకు చేస్తారు, అనాథ పిల్లలకి చేస్తారు. మీ యొక్క పిల్లల కోసం అధికంగా తక్కువ రేట్లో సీట్ వస్తే ఎక్కువ రేట్లో మీరు సీట్ కొంటారు. సంవత్సరానికి ఎనభై ఐదు లక్షలు నాయన. కొలంబియా యూనివర్సిటీ ఎక్కడది?
న్యూ న్యూయార్క్లో వెళ్ళి జాయిన్ చేసేస్తారు. మరి పరిహారాలు ఏం చేసుకోవాలండి అంటే ఈ సింహరాశి వాళ్ళకి సప్తమంలో రాహు, అష్టమంలో శని ఉన్నాడు. ఈ రెండు ప్యాసిఫై చేసుకోవాలి ఆయన. రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాలకి దానం చేయండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళిని కానీ లేదా ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో మంత్రజపం, ఆ తంత్ర పూజలు అంటే ఆ మంత్రాన్ని ఉపయోగించి సాధన మీరు చేసుకున్నట్లయితే అద్భుతంగా మీకు కలిసి వస్తుంది నాయన. శుభమస్తు.